So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజ్ అనమాట, ఓకేనా. సో కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో మన దగ్గర ఈ యొక్క అనిమల్స్ పెంచే విధానము, మందులు అని అయితే నేను ఇస్తుంటాను ఫారెస్ట్, ఓకేనా. సో ఈరోజు విషయం ఏంటంటే మనకు గొర్రెలు చాలా ఈ యొక్క టైంలో ప్రతి ఒక్కరి దగ్గర కోతలు అవుతాయి, ఏదైతే పొలం కావచ్చు అవి అనేసి, ఓకేనా. సో ఏం చేస్తాయంటే మనకు వడ్లు అనేది ఎక్కతక్క అయితే తింటుంటాయి. సో ఎక్కదక్క తిన్నప్పుడు ఏంటంటే ఓవర్ అయింది అనుకోండి చనిపోతాయి, అట్లా ఓవర్ అయినప్పుడు చనిపోతాయి ఖచ్చితంగా. అందుకే దానికోసం అయితే నేను ఈరోజు అయితే మందు తీసుకొచ్చేసినాను. ముందుకైతే మందులు చూపిస్తాను చూడండి, ఓకేనా. చూస్తున్నారా? సో ఇదన్నమాట మందులు. దీని ఒక పేరు నేను చెప్పాను, ఇక్కడ రాస్తాను చూడండి. సో ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క పేరు అయితే చెప్పాను, రాస్తాను. అండ్ ఇది ఇంకోటి ఏం చేసానంటే దీంతో ఇంకోటి గిది అన్నమాట. సో ఈ రెండు అయితే మిక్సింగ్ చేసుకొని పెట్టాలా. సో ఎట్లా పెట్టాలా ఏం కథ అనేది మీకు చెప్తాను. ఒకసారి ఈ రెండింటి పేర్లు అయితే మతికుంచుకోండి, రెండింటి దగ్గర అయితే పేర్లు అయితే రాస్తాను. ఏంటంటే ఫస్ట్ ఇది ఎట్లా వాడాలి ఏం కథ అనేసి మీకు తెలుసుకోవాలంటే ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క ఫస్ట్ చూపించిన కదా, ఫస్ట్ ఏదైతే చూపించినానో సో ఆ యొక్క మందుని తీసుకొచ్చి నెక్స్ట్ రెండు అన్నమాట. మీకు ఏడైనా దొరికితే ఖచ్చితంగా రెండు మందు అయితే తీసుకురండి. సో దీనికి ఒకదానికేమో గింజలు వెళ్తాయి. సో మీకు అర్థం కాకుండా ఇంకోసారి చూపిస్తాను చూడండి. సో దీనికి గింజలు వెళ్తాయి, ఇంకో వచ్చే దానికైతే దానికి గింజలు వెళ్ళాయి, లోపల ఓన్లీ మనకు రసం ఉంటుంది, ఓకేనా. దానికి రసం ఉంటుంది కాబట్టి అది రసము ఇది మనకు మిక్సింగ్ చేసుకుని అయితే ఏదైతే మనకు గొర్రెకు ఓవర్ అవుతాయి కదా, సో ఖచ్చితంగా మనకు ఏదైతే గొర్రె మనకు అడ్లు పుక్కినప్పుడు ఓవర్ అయినప్పుడు ఖచ్చితంగా అయితే దానికైతే తాగిపియాలి. సో తాగిపించారనుకోండి మీకు ఒక 20 నిమిషాలు అయితే ఖచ్చితంగా కంట్రోల్ అయితే అవుతుంది. సో మన గొర్రెలకు వాడే యొక్క టెక్నిక్ అయితే ఇదన్నమాట. సో మిగతా వాళ్ళైతే నాకు తెలియదు ఎట్లా వాడతారో ఏం చేస్తారో తెలియదు. నా సాధారణంగా నేను చాలా గవర్నమెంట్ మందులు అయితే మొదలు వాడితే అందులో ఏంటంటే కొన్ని పనికి వచ్చేది కొన్ని పనికి రాని ఉన్నాయి అన్నమాట, ఓకేనా. సో అందులో ఏంటంటే చాలా వరకు నేను వాడేది ఏంటంటే ఎక్కువ అంటే అలా గవర్నమెంట్ది టీటీ సూది అండ్ టెరమెసిన్ అవి రెండే, ఓకేనా. సో మిగతా ఏది వాడాను నేను, టెరమెసిన్ అండ్ టీటీ సూది మాత్రమే వాడతాను. సో ప్రతి ఒక్కటి నేను సొంతంగా తయారు చేసినవి నా గొర్రెకైతే వాడతాను. అండ్ నా గొర్రెకు సక్సెస్ అయినా మాత్రమే మీకైతే చెప్తాను. సో మిగతా వేరే ఏం చెప్పాను, నాకు సక్సెస్ అయిన ఏదైతే సక్సెస్ అయినాయో అవి మాత్రమే చెప్తాను. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, ఎందుకంటే మన తాన అన్ని విధాలైన వీడియోలు అయితే ఉంటాయి, ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. మన ఛానల్లో ఒకసారి లోపల పోయి చూశారనుకోండి మీకైతే ఇట్టే తెలిసిపోతుంది మరి ఏటి గురించి చేస్తాడు ఈ బ్రదర్ అనేసి మీకైతే ఇది అయితే తెలిసిపోతుంది, ఓకేనా. సో మరి ఈ యొక్క విధాన్ని తెలుసుకున్నారు కదా. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని ఫాలో అయ్యి ఉంటున్నాం కదండి, ఓకేనా. సో నచ్చితే ఒక లైక్ చేయండి నా కోసం, ఓకేనా. సో మరి నేను మీ నాగరాజు, ఓకేనా, ఉంటానా, బాయ్ బాయ్.